తంబళ్లపల్లె నియోజకవర్గం అలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కీలకమైన నియోజకవర్గం తంబళ్లపల్లె. ప్రస్తుతం ఇది వైసీపీ కీలక నాయకుడు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి చేతుల్లో ఉంది. అయితే ఈ జిల్లాపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధిపత్యాన్ని తగ్గించాలన్న లక్ష్యంతో ఉన్న చంద్రబాబు ప్రతి సీటు విషయంలోనూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో తంబళ్లపల్లి నియోజకవర్గంపై మరింతగా ఎక్కువ దృష్టి పెట్టారు. బలమైన నాయకుడిగా కనిపించిన ప్రముఖ కాంట్రాక్టర్ దాసరిపల్లె జయచంద్రారెడ్డికి తొలి జాబితాలో టికెట్ కన్ఫర్మ్ చేశారు. తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా బీసీ నేత శంకర్ యాదవ్ ఉన్నారు. తొలుత ఈయనకే టికెట్ ఇవ్వాలని అనుకున్న ఆర్థిక బలాబలాల నేపథ్యంలో జయచంద్రారెడ్డి వైపే చంద్రబాబు మొగ్గు చూపారు. అయితే ఇప్పుడు ఈక్వేషన్ సరికాదనే వాదన బలంగా వినిపిస్తుండడం గమనార్హం. చంద్రబాబు అనుకున్న స్థాయిలో జయచంద్రారెడ్డి ఆర్థికంగా ఇక్కడ ఖర్చు పెట్టకపోవడం గమనార్హం. పెద్దిరెడ్డి వర్గం ముందు వారు నిలబడగలిగే పరిస్థితి లేకపోవడం, జయను మార్చాలంటూ టీడీపీలోనే చర్చ సాగుతుంది. ఇదే విషయాన్ని పార్టీ క్షేత్రస్థాయిలో నాయకులు కూడా తేల్చి చెప్పారు. దీనిపై గత వారం నుంచి పెద్ద ఎత్తున నియోజకవర్గంలో పోరు సాగుతుంది. పైగా జిల్లాలో యాదవ్ కమ్యూనిటీ కూడా తమకు ప్రాధాన్యత దక్కాలని కోరుకుంటుంది. ఈ నేపథ్యంలో ఇదే సామాజిక వర్గానికి చెందిన టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ను ఇక్కడ నిలబెట్టాలన్నది టీడీపీ క్షేత్రస్థాయి నాయకులు చేస్తున్న ప్రధాన డిమాండ్. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం చంద్రబాబు కోర్టుకు చేరింది. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఆర్థికంగా తమ్మల్లపల్లిలో నిలదొక్కుని వైసీపీ అభ్యర్థిని ఓడించే సత్తా ఉన్న నాయకుడి కోసం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్ని ఇవ్వాలనేది స్థానిక టీడీపీ నాయకుల డిమాండ్. కానీ ఇటు సామాజిక వర్గం పరంగానే కాకుండా పెద్దిరెడ్డి వంటి బలమైన వర్గాన్ని ఢీకొట్టే స్థాయిలో ఉండే నాయకుడి కోసం చంద్రబాబు ప్రయత్నించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎలా చూసుకున్నా తంబళ్లపల్లిలో మార్పు తప్పదన్న సంకేతాలు వస్తున్నాయి. మరి ఎవరికి అవకాశం చిక్కుతుందో వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.